ఈ రోజు నా ఆఫీస్ డే. ఇలా మెల్లగా ఒక్కొక్క రోజు ఆఫీస్ వాళ్ళు పెంచుకుంటూనే పోతున్నారు. ముందు ఒక రోజు రమ్మన్నారు, ఇప్పుడు 2 రోజులు రమ్మంటున్నారు, త్వరలో 3 రోజులు రమ్మంటారు, అండ్ ఫైనల్లీ వారం అంతా రమ్మంటారు. ఎనీవేస్, మెల్లగా నాకు కూడా ఆఫీస్కి వెళ్ళడం అలవాటు అవుతుంది. ఆఫీస్కి వెళ్ళే రోజు పొద్దున్నే సమయాన్ని నేను స్కూల్లో దింపేసి అప్పుడు స్టార్ట్ అవుతాను. నేను ఇంటికి వచ్చే టైంకి సంధ్య నా బాక్స్ సర్దేసింది. నేను లంచ్, డిన్నర్ రెండు పట్టుకు వెళ్తాను. ఎందుకంటే నేను డిన్నర్ 6:30 కల్లా ఫినిష్ చేసేస్తాను. నాకు 2 ఇయర్స్ నుంచి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అలవాటు అయిపోయింది. లంచ్కి ఈవేళ సంధ్య దొండకాయ వేపుడు చేసింది. దొండకాయలో కొబ్బరి వేసుకుని వేపుడు చేస్తే టేస్ట్ ఇంకో రేంజ్ లో ఉంటుంది. వేపుడుతో పాటు కొంచెం అన్నం అండ్ ఒక బాయిల్డ్ ఎగ్ లంచ్ కి పెట్టింది. అండ్ డిన్నర్ కి ఈ రోజు చపాతీస్ ప్యాక్ చేసింది. వాటితో పాటు పన్నీర్ కర్రీ అండ్ సాలడ్ కూడా ప్యాక్ చేసింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో బాయిల్డ్ ఎగ్స్ తినేసి ఆఫీస్కి బయలుదేరాను. మా ఇంటి పక్కనే ఉన్న ఒక బస్ స్టాప్ లో బస్ తీసుకుని స్టేషన్ కి వెళ్ళి అక్కడ లండన్ కి వెళ్ళే ట్రైన్ తీసుకోవాలి. లక్కీగా మా ఆఫీస్ లో షిఫ్టెడ్ అవర్స్ కి ఒప్పుకున్నారు. సో రష్ లేని టైంలో కమ్యూట్ చేయొచ్చు. ఈరోజు స్టేషన్ కి కొంచెం త్వరగా రీచ్ అయ్యా. సో పక్కనే టౌన్ సెంటర్ లో ఉన్న నా ఫేవరెట్ కాఫీ షాప్ లో కాఫీ తీసుకుని స్టేషన్ కి వెళ్ళాను. ట్రైన్లో 25 మినిట్స్ ట్రావెల్ చేస్తే ఈ స్టేషన్ వస్తుంది. మీరు యూకేలో ఉంటే ఈ స్టేషన్ పేరేంటో చెప్పండి చూద్దాం. ఇక్కడి నుంచి ప్లాట్ఫామ్ మారి ట్యూబ్ తీసుకుని మా ఆఫీస్ దగ్గరలో ఉన్న ఒక స్టేషన్లో దిగాను. ఈరోజు చాలా బిజీ డే, చాలా వర్క్ ఉంది. ఫుల్గా వర్క్ ఫినిష్ చేసుకుని సంధి ఇచ్చిన లంచ్ ఆఫీస్ కిచెన్లో వేడి చేసుకుని తినేసి ఆఫ్టర్నూన్ సెషన్లో వర్క్ కూడా ఫినిష్ చేశాను. And finally time to go home. ఇంటికి వెళ్ళే తిరుగు ప్రయాణంలో తెలుస్తుంది కమ్యూట్ చేయడం ఎంత కష్టమో అని. Life long work from home అంటే ఎంత బాగుంటుందో కదా. కొందరికి ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం, కొందరికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇష్టం. మీకు ఏది ఇష్టమో కింద కామెంట్ చేయండి.